మనిషి జీవితంలో ఎప్పుడు కూడా ఒక్కసారిగా సమస్య వచ్చేస్తే మనిషి తన చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు, ఇతరుల కోసం వెతుకుతాడు, ఎవరైనా వచ్చి అతనికి సహాయం చేస్తారా అని ఆశపడతాడు. ఎవరైనా వ్యక్తి వచ్చి తన చెయ్యి పట్టుకుని ఆ సమస్య నుంచి అతన్ని బయటికి తీసుకొస్తాడు అని. కానీ ప్రకృతి మనకి ఇది నేర్పదు. ఏదైనా ఒక పక్షిని చూడండి. ఒక పక్షి ఎప్పుడైనా సుడిగాలి వస్తే అది ఏం చేస్తుంది? ఆ సుడిగాలి వచ్చి దాని గూటిని నాశనం చేసేస్తుంది. ఆ గూడు చెదిరిపోతుంది. ఆ పక్షి అస్సలు ఆశించదు ఎవరో ఒకరొచ్చి దానికి సహాయం చేయాలని. ఎదురు చూపులు చూడదు, ఎవరో ఒకరొచ్చి దానికి ఆశ్రయం ఇస్తారు అని. అది సొంతంగా పనిచేసుకుంటుంది. అది ఒక్కొక్క పుల్లా ఏరి మళ్లీ దాని గూడుని నిర్మించుకుంటుంది. ప్రకృతి మనకి నేర్పించేది మనం స్వయంగా ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కోగలము అని. ఎందుకంటే సుడిగాలి అనగా సమస్య మన అందరి జీవితంలోకి వస్తుంది. దాన్ని మనం ఎదుర్కోగలగాలి, అది మన సొంత శక్తితో. దాన్ని ఎదుర్కొనేటప్పుడు మనల్ని మనం నియంత్రణలో ఉంచుకోవాలి. అయితే దానికోసం మీ మీద మీకు నమ్మకం ఉండడం అవసరం. అలాగే ఈ విషయం అర్థం చేసుకోవడం అవసరం. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవటానికి మనకి అవసరమైన శక్తి అది మన మనసులోనే ఉంటుంది. మీరు దాన్ని వెతకండి, అలాగే ఆ సమస్యని ఎదుర్కోండి. ఈ ప్రపంచంలో ఏ సమస్య కూడా మిమ్మల్ని ఆపలేదు. రండి, నాతో కలిసి ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.